ఇళ్ళ స్థలాలు కావాలి, ఇళ్ళ స్థలాలు కావాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జస్టిస్, జస్టిస్.
వాళ్ళు జర్నలిస్టుల సమస్యల గురించి, తర్వాత మనం చేస్తున్నటువంటి కార్యక్రమం గురించి
జిల్లా కేంద్రంలో పత్రికా ప్రతినిధులు ఐదవ రోజు నిరాదీక్ష పట్టడం చాలా శోచనీయము, బాధాకరం అనిపిస్తుంది. సమాజంలో వారి న్యాయమైన కోరికలు తీర్చాలని, వెంటనే ప్రభుత్వం తీర్చాలని మేము ఆర్ఎంపీ పిఎంపీ సంఘ పక్షాన మరియు సామాజిక సేవ పక్షాన కూడా వారిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. న్యాయమైన కోరికలు వెంటనే తీర్చాలని, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ప్రభుత్వమే ఎలాంటి ఆర్థిక భారం పడకుండా, ఎటువంటి సమస్య కాకుండా ఉండేటువంటి సమస్యలు న్యాయమైన కోరికలు కోరుతున్నారు కాబట్టి వారికి ఒక ఇల్లు మేము కౌన్సిల్ ఉన్నప్పటి నుంచి కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా కోరుతున్నాం. మేము ప్రజాప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు తప్పనిసరిగా ఇల్లు కేటాయించాలని కోరుతున్నాము. అప్పుడు ఆర్డీఓ హనుమంతరావు సార్ ఉన్నప్పుడు కూడా ఇస్తామని చెప్పారు. కానీ చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా ఎంతో మంది ఇస్తా ఇస్తా అనుకుంటా మరి వాయిదా వేస్తారు. అది బాధాకరం అనిపిస్తుంది మాకు. కానీ పత్రికా ప్రతినిధులు అంటేనే తెలుసుకోవాలి, సమాజం అంతా తెలుసుకోవాలి, ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులుగా తెలుసుకోవాలి. విషయం ఏంటంటే శరీరానికి నేను స్పైనల్ కార్డు ఎటువంటిదో అట్లనే ప్రజాప్రతినిధులు అటువంటి వారు. ఈ రోజు ప్రజాప్రతినిధులు రోడ్డు మీద ఉన్నారంటే ఇంకా మనం శోచనీయం, బాధాకరం మనకు. కానీ బ్రెయిన్ పనిచేయకుండా శరీరము కోమలకి వెళ్ళిపోతుంది. అలానే ప్రజాప్రతినిధులు లేకపోతే కూడా మనకు పొద్దున్న ఉదయం లేస్తే ఛాయ్ లేకుండా ఉంటారు, టీ లేకుండా, భోజనం లేకుండా ఉంటారు. కానీ ఒక ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీడియా వాళ్ళు కానీ లేకుంటే ఎలాని సమాజంతో నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. తప్పనిసరిగా వాళ్ళ న్యాయమైన సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నాను.
Jagtial walkers association mini stadium అధ్యక్షుడు గంగా మన గౌతమ్ రెడ్డి గారు, మరి మేము సహచర సభ్యులము, వివిధ స్థాయిలో ఉండే మేము మద్దతు సంఘీభావాలు తెలియడానికి, జర్నలిస్టులు ఐక్యత కొరకు, జర్నలిస్టుల కొరకు ఐక్యత కొరకు తెలియడానికి సంఘీభావం కొరకు రావడం జరిగింది. అంటే ఈ జర్నలిస్టులు గత 30 సంవత్సరాల నుండి నాకు తెలిసి మరి వాళ్ళ యొక్క ఇళ్ల స్థలాల గురించి చాలా చాలాసార్లు డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో నుండి కూడా చూస్తున్నాను. మరి ఈ విషయంలో అది న్యాయబద్ధమైంది. జర్నలిస్టులలో చాలా మంది కూడా వాళ్ళు ఇళ్ల స్థలాలు కానీ పాపం ఆ గృహము లేకుండా కిరాయిలకు రెంట్స్కుంటా ఉండడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వాళ్ళు చాలా విధ స్థితిలో ఉన్నారు. ఆ విషయంలో ఆ దిశలో కూడా ప్రభుత్వం ఆలోచించి వారి న్యాయబద్ధమైన కోరికను మరి తీర్చాలని చెప్పి మరి మేము మినీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ పక్షాన మేము కోరుతా ఉన్నాం. తర్వాత ప్రజాప్రతినిధులు కూడా ఇప్పుడున్న అదే అనేక మంది సంఘీభావం తెలియడానికి రావడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా మరి సత్వరమే నిర్ణయం తీసుకొని ఇంకా దాంచకుండా మరి తొందర నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ మరి అవకాశం ఇచ్చినందుకు మరి thanks చెప్తా.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తలను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా నిలదీస్తుంటావు, ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల కొరకై నిలదీస్తుంటావు. నీకు దండమన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి అవుతావు, నలుదిక్కులా ఉన్న వార్తలను మోసుకు వస్తావు. కరోనా వచ్చి ప్రపంచమంతా కబలిస్తూ ఉంటే జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది. ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే జర్నలిస్టన్నా నీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. వైరస్ సోకి మనిషి చచ్చిన దగ్గరికి వెళ్తారు, వాస్తవాలను ప్రపంచానికి చాటి చెప్పుతారు, అందరికీ అందిస్తున్నారు ప్రభుత్వ సహాయము, అధికారులంతా అండగా ఉండి ఆదుకోవాలి మేము. జర్నలిస్టుల సేవలు కలిసి మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. ఆకలి చావుల ఆరాటం, ఎన్ను పేపర్ల పోరాటం, ఆకలి చావుల ఆరాటం, ఎన్ను పేపర్ల పోరాటం, జర్నలిస్టులే జననేత్రం, తల మీకు దండమన్నా. సమాజ సేవ, సమాజ సేవ చేసే మీకు సలామన్నా.
గత 10 రోజులుగా చేస్తున్న ఉద్యమంలో భాగంగా చేపట్టిన నిరాహార దీక్ష ఈరోజు 5వ రోజు చేరుకుంది. ఈ దీక్ష శిబిరానికి సంఘీభావం తెలిపేందుకు ప్రముఖ వ్యాపారవేత్త గూడాల రాజేష్ గౌడ్ గారు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 2 నిమిషాలు రాజ్ గౌడ్ గారు మాట్లాడతారు.
హలో, నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రోజు వరకు ఇంకా ఐదో రోజు వరకు ధర్నా చేస్తున్నారు ఇళ్ళ స్థలాల కోసం. గవర్నమెంట్ కంపల్సరీ చేసి వీళ్ళకు సహకరించి అందించాలని ఆశిస్తూ కోరుతున్నాం.
సాధన కోసం చేపట్టిన ఉద్యమంలో భాగంగా 5వ రోజు చేరిన మన జర్నలిస్టుల నిరసన దీక్ష శిబిరాన్ని old age pensioners association, senior citizen association నుండి హరి అశోక్ కుమార్ గారు, విశ్వనాథం గారు, మిగతా యాకూబ్ గారు సభ్యులు అందరికీ సంఘీభావం తెలిపేందుకు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. జర్నలిస్టులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా హరి అశోక్ కుమార్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి ఆ కబురేదో తొందరగా అందించినట్టయితే మరి నా జర్నలిస్టు సోదరులందరూ ఈ నిరాహార దీక్షలు విరమిస్తారు. మరి నిన్నాక మొన్న కూడా మన mlcjeevanreddy గారు కూడా వీరి పట్ల సంఘీభావం తెలిపారు. అట్లాగే సంజయ్ కుమార్ కూడా సంఘీభావం తెలిపారు. మిగతా బీఆర్ఎస్ పార్టీ వారు కూడా సంఘీభావం తెలిపారు. బీజేపీ పార్టీ వారు కూడా సంఘీభావం తెలిపారు. మరి అందరూ కూడా సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మరి ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అట్లాగే మా జగిత్యాల mlasanjaykumar గారు స్పందించి వీరికి తొందరలోనే జగిత్యాలలో ఇళ్ల స్థలాలు మంజూరు అయ్యేటట్టు చూడాలని మా Telangana all senior citizen association పక్షాన, అట్లాగే తెలంగాణ పెన్షన్ అసోసియేషన్ పక్షాన, టీబీసీజేఎస్ పక్షాన కూడా వారిని కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ. సాధిస్తాం, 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 సాధిస్తాం. మరొకసారి అందరికీ ఉద్యమాభినందనలు తెలుపుతూ ముగిస్తాను. జై తెలంగాణ, జై హింద్.
స్థలాల సాధన కోసం తమ వంతు బాధ్యతగా కృషి చేసి జర్నలిస్టులను ఉద్దేశించి ప్రసంగించిన హరి అశోక్ కుమార్ గారికి.